నీకు మనసెట్లా వచ్చిందిరా ఓ శివుడా, నీకు మనసెట్లా ఒప్పిందిరా ఓ హరుడా, ఎన్ని కష్టాలు పెడతావురా నీకు తగునా, అర్థం కాని జీవితాలను చేశావు, అడ్డమైన రాత తల మీద రాశావు, కంటి మీద కునుకు లేకుండా చేశావు, గుండె నిండా ఎన్నో గాయాలు చేశావు, అన్ని తెలిసి నాతో ఆడుకుంటావు, ఏమి తెలియని నన్ను ఏడిపిస్తావు, నీకు మనసెట్లా వచ్చిందిరా శివుడా, నీకు మనసెట్లా వచ్చిందిరా హరుడా, ఎన్ని కష్టాలు పెడతావురా నీకు తగునా. అంటే ఫీమేల్ వాయిస్ లో పాడించా.
అవును, ఒక ఆమె పాడింది.
కొత్త సింగరు, బ్లైండ్, చాలా అద్భుతంగా యాక్టింగ్ చేసింది.
బ్లైండ్ ఆమా? రియల్ గా బ్లైండ్?
లేదు అంటే బ్లైండ్ యాక్టింగ్ చేసింది, Blind acting చేసింది.
Yeah, right right. ఓకే,
ఈ శివరాత్రికి బాగా పేరు తెచ్చిన పాట, అన్ని పాటలు దాదాపు మా పాట ఫస్ట్ ప్లేస్ లో ఉంటుంది, మంచిగా అనిపించింది.
అవునవును. ఓకే, సూపర్. ఓకే, అంత బిజీగా ఉన్నారట అయితే లైఫ్ లో.
ఇప్పుడు
అయితే ఇందులో ఒక మాట అన్నారన్న, 2 years back, గత 2 years లో నేను సూసైడ్ చేసుకుందాం అనుకున్నా.
అవును.
సో ఎలాంటి సిచ్యువేషన్ ఆ టైంకి, ఎక్కడ ఉన్నారు, ఏంటి
అంటే నేను ఉన్నది హైదరాబాద్ లోనే, హైదరాబాద్ లో ఉన్నా కానీ ఒంటరిగా అనమాట. లైక్ ఎవరిని కలవకుండా నేనే ఒంటరిగా ఉండడం, రూమ్ లో ఇట్లానే ఒక రూమ్ తీసుకుని ఒక రెంట్ గా తీసుకుని ఉండడం, అంటే ఏమంటారు చావలేను బతకలేను ఒక సిచ్యువేషన్ లో ఉన్నా.
సిచ్యువేషన్
హెల్త్ కూడా బాగా సిక్ అయిపోయింది, కొన్ని నా దగ్గర ఉన్న డబ్బులు అయిపోయినాయి. అంటే అప్పటికి మళ్ళీ సినిమాలలో అంత ముందుకే నా దగ్గర ఉన్న డబ్బులు పోగొట్టుకున్నా, నేను వేరే వాళ్ళ ఛానల్ వర్క్ చేసి కూడా నేను 1 MP తీసుకోకుండా వర్క్ చేసి, సో ఏమైంటే అందరు ఉన్న అనాథలాగా మిగిలిపోయిన సిచ్యువేషన్ వచ్చింది నాకు. సో 2 times suicide attempt చేసినప్పుడు ఒక అన్నయ్య ఉండి ఇంత మోటివేట్ చేసి ఇన్ని చేసి నువ్వు ఇట్లా చేయడం ఏంటి అని చెప్పేసి, బతకడం ఇష్టం లేదు అనమాట ఆ మూడ్లో నాకు.
అంతే కదా నువ్వు.
అసలు నా వల్ల కావట్లే. అంటే ఈ మొహం పెట్టుకొని పోతాం, ఎందుకంటే మన జేబులో 10 రూపాయలు ఉంటేనే మనకు ధైర్యం ఉంటుంది, ఆ ధైర్యం లేదు నా దగ్గర. సో ఆ టైంలో మళ్ళీ నాకు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ గుడివాడలో ఉంటారు, బొమ్మసాని సుధాకర్ అని చెప్పేసి, అన్నయ్య లేకపోతే అసలు నేను ఫైనాన్షియల్గా నిలదొక్కుకోకపోయేవాడిని అసలు.
ఓకే,
అన్నయ్య నా పాటలు విని చాలా ఇంకా నా బాగోగులను చూసుకోవడం, అసురా ఉన్నావా, తిన్నావా, ఏంటి బట్టలు ఉన్నాయా లేవా కొనుక్కో, ఫుడ్ ఉందా లేదా, రైస్ ఉన్నాయా అయిపోయినాయా, రూమ్ రెంట్ ఉన్నాయా లేవా, సో ఇట్లా ప్రతిదీ అన్న.
ఓహో,
అంటే నన్ను సినిమా ఇండస్ట్రీలో చూడాలన్న కోరిక బాగా
సూపర్ కదా ఆయన, అసలు మంచి వ్యక్తి అని చెప్పుకోవచ్చు.
అసలు ఇది ఏదో జన్మలు, ఎందుకంటే తోబుట్టుల వాళ్ళు, కన్నవాళ్ళు, బంధువులు, బంధుత్వాలు ఎవ్వరూ పట్టించుకోలేని ఇలాంటి రోజుల్లో తను అన్నీ తానై ఉండి నన్ను చూసుకోవడం నిజంగా చాలా గొప్ప విషయం.
పట్టించుకున్న టైంలో గొప్ప విషయం, గ్రేట్ అని చెప్పుకోవచ్చు ఆయన.
సో ఆయన ఆ టైంలో ఒకసారి రాయింది సార్, 2 years బ్యాకే, అంటే ఈ డిప్రెషన్ వెళ్ళక ముందు 2 years బ్యాకే.
రానున్న కాలంలో రాబోయే రామయ్య మా ముద్దు సీతయ్య బిడ్డ, నందమూరి వంశ నటనవయ్యా, ఈ కట్టె కాలెంత ఏ నాటి వరకైనా నీ మీద అభిమానమయ్యా, ఇట్లాగే బ్రతికుంటాది చూడవయ్యా. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్ మా ఎన్టీఆర్. రానున్న కాలంలో రాబోయే రామయ్య మా ముద్దు సీతయ్య బిడ్డ, నందమూరి వంశ నటనవయ్యా.
Super super.
ఇది చేసాం అనమాట. బట్ ఈ ఆడియో తీసుకుందాం అనుకున్నా, బట్ ఆ టైంలో కూడా వర్కౌట్ కాలేదు.
ఓకే ఓకే.
బట్ జనాలు
ఇందాక అన్నట్టు కొన్ని ఛానల్స్ లో మోసం చేశారని చెప్పారు. సో ఫ్రెండ్స్ కూడా అలానే జరిగింది, ఫ్రెండ్స్ విషయంలో కూడా మరి
చాలా మంది అంటే లైక్ జరిగింది అది. అంటే నమ్మకం ఏంటంటే లైక్ కొద్ది నమ్మితే బాగా దూరం వెళ్ళిపోతామంటాం కదా, అలాంటి క్యారెక్టర్.
జరిగింది
అందులోనూ హైదరాబాద్కి వచ్చిన తర్వాత నాకంటూ సొంత వాళ్ళు అన్న వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు మనకి. ఎవరైనా ఇప్పుడు ఒక జర్నీలో ఒకరు కలిస్తే వాళ్ళతో వెళ్ళిపోవడమే, ఏ అవకాశం ఇస్తే వెళ్ళిపోతే.
అంతే.
ఇప్పుడు కృష్ణానగర్ ఉంటే యూసుఫ్ కూడా అక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గర స్టేయింగ్ అనమాట.
అవును.
సో నమ్మకమైన వ్యక్తులు మన దాకా ఎవరు లేరు. అప్పటి మట్టుకు అవసరాలను బట్టి ఉండేవాళ్ళే తప్ప అంత నమ్మకంగా ఎవరు అనిపించలేదు అనమాట. బట్ నేను అంటే రాంగ్ డిసిషన్స్ అంటే తీసుకోలేదు. నేను ఎంతసేపు నా పేరు కోసం కష్టపడ్డా, ఎస్ పేరు పేరు రావాలి రావాలి అనుకున్నా, కానీ చివరికి ఆ పేరే మనల్ని లైక్ ఇంత దారుణమైన పొజిషన్లో తీసుకో. ఎందుకంటే మనం కొట్టే చప్పట్లు మనకు భోజనం పెట్టవు కదా. సో అట్లా పొగిడిన వాళ్ళు ఉన్నారు, తిట్టిన వాళ్ళు ఉన్నారు, అసహించుకున్న వాళ్ళు ఉన్నారు, పల్లెటూరు వాడు అన్నాడు అన్న వాళ్ళు కూడా ఉన్నారు, నీ బట్టలు మంచిగా లేవు అన్నవాళ్ళు ఉన్నారు, నీ మొహం బాగాలేదు, ఏంటి ఏంటి క్యారెక్టర్ అన్న వాళ్ళు ఉన్నారు. అంటే అన్ని హిట్స్ చేసిన వాళ్ళు కూడా నన్ను చిలుకనే చాలా చీప్గా అంటే చీప్గా చూసిన సందర్భాలు అన్నమాట. బట్ ఇవన్నీ మనం ఇంట్లో చెప్పలేం కదా, ఇంట్లోనే వచ్చేయమంటారు ఎందుకు ఇదంతా.
చెప్తే వచ్చేమంటారు ఇక.
అందులో మనకంటూ ఒక బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చేసుకుంటే కానీ పూట గడవని ఫ్యామిలీ. నేను నా బాధలను వాళ్ళకి చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెడుతూ సో సంతోషంగానే ఉన్నా సంతోషంగానే ఉన్నా ఫోన్లో మాట్లాడుతూ నవ్వుతూ నటించి నటించి నటించిన వల్ల కాలేదు లాస్ట్ 2 years లో.
ఓకే ఓకే.
అట్లా అయిపోయింది.
అయితే మీరు అన్నట్టు ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొంచెం ఏదైనా వర్క్ చేసి మనం కూడా ఇంటికి పంపించాలి డబ్బులు, మిడిల్ క్లాస్ కాబట్టి మనం కూడా. సో పంపించినప్పుడు మీ మమ్మీ వాళ్ళు చెప్తారు, వచ్చే ఇంటికి వచ్చి ఎంతకంత ఇక్కడ చేసుకొని బతకొచ్చు, మనకి ఎందుకు ఇవి సాంగ్స్ అన్నారా మరి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు?
అవును, అన్నారు కొన్నిసార్లు అన్నారు. కానీ ఇంకా నాకు ఒకసారి వచ్చినామంటే అది ఇక పరువు ఏమంటారు, కొన్నిసార్లు పరువు కూడా మనకు ముఖ్యమే అంటారు.
యా
లైక్ సమాజంలో తలదించుకోలేము. మళ్ళీ మనం ఇంత చేసి 4-5 10 సంవత్సరాలు ఇక్కడ ఉండి మనం ఊరికి వెళ్ళిపోయి ఏదో పని చేసుకుంటూ ఈ ఫీల్డ్ నాకు ఎందుకులే అనుకుంటూ ఉంటే వాళ్ళు చూసే విధానం కానీ మనం తట్టుకోలేము.
అవును.
దానికంటే కష్టమో నష్టమో ఇదే కృష్ణానగర్లో ఉండి ఇక్కడే మనం గట్టిగా ప్రయత్నించడం బెటర్ బాబు అనుకుని అసలు నేను వెళ్ళలేదు. సంవత్సరానికి ఒక్కసారి కూడా నేను సరిగ్గా వెళ్ళా, సీరియస్లీ వెళ్ళలేదు.
ఓకే. ఆల్రెడీ అసలే పల్లెటూరులోనే ఒకటంటే నాలుగు అంటారు, చుట్టుపక్కల వాళ్ళు విపరీతంగా మాట్లాడతారు.
నాలుగు అంటారు ఇప్పుడు మాటలు అంటారు
సో అన్నీ ఉంటారు కదా చుట్టుపక్కల వాళ్ళు కూడా.
చాలా మంది.
సో ఇప్పుడు ఎలా ఉంది మరి ఇప్పుడు వాళ్ళ మాటల్లో?
ఇక చాలా మంది ఇప్పుడు ఏమంటారంటే గర్వంగా ఫీల్ అవుతారు, మనోడు మావోడు మన ఊరికి పేరు తెచ్చిండు, మంచోడు, ఈ పాట రాసినారే మా అసురా మా బాలు ఇప్పుడు అంటారు.
<laughs> ఓకే.
బట్ మనం ఏంటంటే మనం పెరిగిన వాతావరణ పరిస్థితులు చిన్నప్పటి నుంచి చూసిన సంఘటనలు కాబట్టి కొద్దిగా ఐడియా డిఫరెంట్ మైండ్ సెట్, ఇంకా ఎందుకు మళ్ళా వెళ్ళి మాట అనిపించుకోవడం.
ఓకే. ఓకే, ఇప్పుడు మనం తర్వాత దానికి వెళ్దాం, టాపిక్కి వెళ్దాం, ఫ్యామిలీ టాపిక్. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇంత హైప్ వచ్చింది కాబట్టి సినిమాలు ఏమైనా ట్రై చేస్తున్నారు అసురా మరి?
సినిమాలలో గట్టిగా ట్రై చేస్తున్నా, బట్ వర్క్ అంటే కొంతమంది పెద్దవాళ్ళని అయితే కలుస్తున్నా. అప్పుడు ఉన్నంత దారుణమైన పరిస్థితి లేదు. బట్ చాలా మంది కలిసి బ్లెస్సింగ్స్ ఇవ్వడం కానీ, కొంతమంది పేర్లు ఎందుకు లేదు, కానీ నీకు మంచి రోజు, ఎందుకంటే కాంపిటీషన్ కూడా బాగా ఎక్కువ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇండివిజువల్ గా మనం ఈ ఆడియో ప్లాట్ఫామ్స్ లో కానీ ఫస్ట్ ఇండివిజువల్ సక్సెస్ అయితే ఆటోమేటిక్ క్రేజ్ వస్తుంది. ఆల్రెడీ you are proved అని చాలా మంది అన్నారు. మంచిగా సాహిత్యం బాగా రాస్తున్నాం. ఒకసారి మోహన్ బాబు గారు పిలిచారు ఇంటికి, పిలిచి భోజనం పెట్టి కూర్చొని మాట్లాడి చాలా మంచిగా అనిపించింది.
ఓ
అంటే <clears throat> నీ సాహిత్యం చాలా బాగుంటది, ఇంత డిఫరెంట్ గా రాస్తూ ఉంటావు, ఈ ప్రపంచానికి అంతా దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది నీ సాహిత్యం అని అన్నారు. ఆ టైంలో ఏదో సినిమాలో అవకాశం ఇస్తాంలే అన్నట్టుగా కూడా అన్నారు. బట్ తర్వాత వెయిటింగ్ వెయిటింగ్ కానీ ప్రయత్నాలు అయితే ఏం మానడం లేదు.
ఓకే, వెయిటింగ్ సినిమాల కోసం అయితే.
But happy.
okay
ఇంకా నేను కూడా ఎందుకంటే ఇండివిజువల్ గా చేయడమే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే కాంపిటీషన్ ప్రపంచంలో కాకపోతే ఇన్వెస్ట్మెంట్ అనేది ఎట్లా ప్రొడ్యూసర్ని వెతుక్కోవడంలో కొద్దిగా అటు ఇటు ఆలోచిస్తాను.
ఓకే, ఈ ఫస్ట్ సాంగ్స్ మొన్న పాడిన సాంగ్ కూడా ప్రొడ్యూసర్ మీరేనా?
ఆల్మోస్ట్ అన్ని పాటలకు నేనే ప్రొడ్యూసర్. సో నేను ఒక్క రూపాయి కూడా చిల్లరగా యూజ్ చేయను, ఖర్చు పెట్టకుండా.
ఎంత ఖర్చు అయితే ఒక సాంగ్ చేయాలంటే? ఇప్పుడు మొన్న పాడారు మందిలు దాని ఫస్ట్ మంది కొంపలో
మంది కొంపలు నా పాటలకి బిలో యావరేజ్ గా నేను పెట్టింది మొత్తం యావరేజ్ బడ్జెటే. ఒక ఆల్మోస్ట్ ఒక 50 అటు ఇటుగా అంతే, 50,000 అటు ఇటుగా దాటనివ్వను, లోపే.
50,000. ఓకే, డిఓపి వీళ్ళంతా వస్తారా మరి, సెట్ అవుతారా?
వస్తారు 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 వస్తారు. ఎందుకంటే ఇప్పుడు నేనే సింగరు, నేనే యాక్టరు, నేనే రైటరు. సో నాకు ఏమైనా ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ఉంటే కొంతమంది ఆర్టిస్టులను తీసుకుంటా. ఇంకా ట్రాన్స్పోర్ట్, కెమెరా మనది కాదు, బట్ వాళ్ళకి ఎవరి డబ్బులు వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ డైరెక్షన్ చేసినా కానీ
డిమాండ్ చేస్తారు ఎంత ఇవ్వు బాలు వస్తారా అని డిమాండ్ చేయరా?
అస్సలు లేదు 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 లేదు. నాకు అంటే లైక్ సొంత టీం ఉంది, సొంతగా టీం
ఓకే ఓకే, ఆర్టిస్టులు కూడా డిమాండ్ చేస్తారా ఏమన్నా, లేకపోతే నార్మల్గా అంత నీకు తగ్గట్టేగా?
ఎవ్వరేం లేదు. నాతో వర్క్ చేస్తే చాలు అనుకునేటోళ్ళు ఉన్నారు.
<laughs> ఓకే ఓకే, అయితే ఇప్పుడు ఇన్ని కష్టాలు పడుతూ వచ్చారు, ఎప్పుడైనా అనిపించిందా ఇదంతా మనకి ఎందుకు అసలు వెళ్ళిపోవాలి, లేకపోతే బ్యాడ్ సిచ్యువేషన్
అట్లా వచ్చేస్తారు, గుడ్డి వచ్చేస్తారు. అవునా? అవును, అదే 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 వెళ్ళిపోవాలనే సిచ్యువేషన్.
అంటే నీకు అనిపించిందా లేదా?
ఎందుకంటే ఒక రోజు ఒకనొక టైంలో రూమ్ లో రైస్ లేవు, బియ్యం లేవు.
ఓ, ఫుడ్ లేని రోజు కూడా ఉన్నారు.
లాస్ట్ ఈ 25 ఏమంటారు 24లో లాస్ట్ ఇయర్ సంఘటన చెప్తున్నా. ఫ్రెండ్ ఒక డబ్బులు ఫ్రెండ్స్ని అడిగినప్పుడు వాళ్ళు చూసే విధానం, డబ్బులు ఉండి కూడా ఇయ్యలేకుండా నీ దగ్గర డబ్బులు లేవని ఎటకరంగా మాట్లాడే సిచ్యువేషన్, రూమ్ రేట్ కట్టలేక, తిండి తినలేక ఆ రూమ్ లో నలిగి నలిగి సతమతం అయిపోయింది. ఆ సిచ్యువేషన్ అనిపించింది, అంటే పోవాలనిపించింది, కానీ వెళ్ళి వెళ్ళి ఏం సమాధానం చెప్తాను?
ఓకే.
సో అది తీసుకోలేక, ఎందుకంటే దాదాపు అందరూ తెలుసు నేను ఒక సింగర్గా ఈ కళా ప్రపంచంలో ఉన్నానని, బాగా చేస్తుండు, మంచి మంచి పాటలు చేస్తుండు, యాక్టింగ్ చేస్తుండు, సమాజానికి ఉపయోగం. కానీ సమాజం మనకు భోజనం పెట్టదు కదా. సో ఈ విషయాలను నాకు తెలియదు.
కొంచెం బ్యాడ్ సిచ్యువేషన్.
కొంచెం బ్యాడ్ సిచ్యువేషన్ నడిచింది. ఇప్పుడు అన్ని పర్ఫెక్ట్ గా.
ఇప్పుడు గుడ్ సిచ్యువేషన్, ఇన్ని రోజుల్లో ఒక గుడ్ సిచ్యువేషన్ చెప్పండి మీరు మర్చిపోయింది ఈ లైఫ్ లో.
బాగుంది. అవును.
2014లో ఇప్పుడు వచ్చారు హైదరాబాద్, 2025 అంటే దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అయింది. సో ఒక గుడ్ సిచ్యువేషన్.
గుడ్ సిచ్యువేషన్, మధ్య కొంపల పాట రిలీజ్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు లైక్ ఆ పాట చూసిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు అసుర is back, అసుర అంటే ఇతను, ఇతడు అసుర అని చెప్పేసి నన్ను పాయింట్ అవుట్ చేసి కామెంట్స్ పెట్టి ఫోన్లు చేసినప్పుడు అప్పుడు 3 పూటల కడుపు నిండా తిని తృప్తిగా నిద్ర పట్టిందంటే ఆ క్షణం అదే నా బెస్ట్ మూమెంట్.
Okay okay ఓకే ఓకే.
ఎందుకంటే నన్ను పాటలకు దూరమై, అంటే గ్రాఫ్ అనేది నేను అట్లా అట్లా పెంచేసుకొని పోయి ఒకటేసారి డౌన్ ఫాల్.
మరి
చాలా మంది ఇప్పుడు మనల్ని అభిమానించే వాళ్ళు అడుగుతుంటారు, నా పాటలు ఎందుకు రిలీజ్ చేయట్లేదు, ఏంది కారణం, ఎందుకు మీరు యాక్టింగ్ చేస్తలేదు, మీ పాటలు చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి, ఇట్లా వాళ్ళకి.
అవును ఖచ్చితంగా, అంటే రియాలిటీ ఉంటాయి కాబట్టి అడుగుతారు.
సో అట్లా చాలా ఎన్నో ప్రశ్నలకు సమాధానం చెప్పుకోలేకపోయినా ఒంటరిగా. సో తర్వాత అనిపించింది, ఆ హిట్ అయిన మరుక్షణం అనిపించింది అనమాట, 1 మిలియన్ కొట్టడానికి నాకు ఇంత టైం పట్టిందా, బా జీవితం ఇంకా చాలరా బాబు అనిపించింది.
<chuckles> ఓకే. అయితే ఫ్రెండ్స్ కొంచెం మోసం చేశారని చెప్పారు, ఆఫీస్ కొంచెం అంత నడిచింది బ్యాడ్ సిచ్యువేషన్. మరి లవ్ స్టోరీ ఏమైనా ఉందా?
లవ్ స్టోరీస్ అంటే ప్రపోజల్స్ అయితే కామన్, అంటే క్యాజువల్ ప్రపోజల్స్ వస్తాయి కానీ సీరియస్ లవ్ లేదు.
అంటే అంటే రెండు యా ఓకే, ప్రపోజల్స్ కాదు, లవ్ లో ఉన్నప్పుడు కొంచెం నీ ఫేమ్ చూడక ముందర వచ్చిన వాళ్ళు ఉంటారు, కొంచెం నీ స్థితి చూసి ఉన్న వాళ్ళు ఉంటారు, వదిలేసిన వాళ్ళు ఉంటారు, టూ అంటే అటు ఇటు ఉంటారు, నాకు తెలియదు కాబట్టి అడుగుతున్నాను.
అవును. అవును.
సో అలాంటి సిచ్యువేషన్ నడిచిందా మీకు?
లేదంటే లైక్ 14 అదే 16, 17 టైంలో, ఆ టైంలో నేను పెళ్లి చేసుకోవాలి, యాక్చువల్లీ మ్యారేజ్ చేసుకోవాల్సింది, ప్రేమించిన అమ్మాయిని చేసుకోవాల్సి ఉండే.
ఓకే.
బట్ నేను అప్పటికి కెరియర్ మీద ఉంది నా ఫోకస్ అంతా, నేను జీరో అప్పుడు, ఇంకా సొసైటీకి నేను ఏం తెలియదు.
రైట్.
సో నా వల్ల తన లైఫ్ స్పాయిల్ చేయడం కూడా కరెక్ట్ కాదు. నా టైంలోనే నేను దాన్ని అంటే లైక్ వద్దు అని చెప్పేసి, వద్దు అని చెప్పేసి
బ్రేకప్ చెప్పేసి, అంటే మీరే చెప్పేశారు బ్రేకప్.
నేనే కెరియర్ గురించి అంటే మన గురించి.
ఓకే.
ఇప్పుడు నేను ఇప్పుడు సక్సెస్ అయినా ఇప్పుడు అనిపిస్తున్నాడు గర్వంగా, ఎస్ నేను 3 పూటలుగా తినగలను, ఒక అమ్మాయిని సాధగలను, ఇంటికి 4 రూపాయలు డబ్బులు పంపగలను అని ఇప్పుడు అనిపిస్తుంది. ఈ కాన్ఫిడెన్స్ నాకు లేదు కదా ఇప్పుడు. అప్పుడు గడిచిన గతం అంతా అవకాశాల కోసం అవకాశాల కోసం తిరగడానికే సరిపోయింది. అలాంటి టైంలో నేను చేసుకుని ఉంటే ఈ ఫీల్డ్లో కెరీర్ కాకపోతుండే కదా.
ఓకే.
సో అట్లా
ఎట్లా ఆమె చేసుకుంటే ఆమెనే చూసుకోవాలి అంత ఉండేది.
ఇక
మరి సక్సెస్ అయిన తర్వాత ఎన్ని ప్రపోజల్స్ వచ్చినాయి?
ప్రపోజల్స్ ఇక కామన్గా వస్తుంటాయి, మామూలుగా వస్తుంటాయి, కానీ అది వాటిని మనం సీరియస్గా తీసుకోలేదు.
<chuckles>
లైక్ ఇష్టం
దేనికి కనెక్ట్ అవ్వలేదా? ఏ ప్రపోజల్ కు ఏ కనెక్ట్ అవ్వలేదా?
లేదు లేదు, ఇక నాకు ఫస్ట్ is best అంతే.
ఓకే. మ్యారేజ్ ఎప్పుడు మరి?
ఈ ఇయర్
ఓ ఫిక్స్ అయిందా?
అంటే లైక్ వస్తున్నాయి, ఇంకా చూస్తున్నారు, ఇక సంబంధం ఇంట్లో వాళ్ళు మాట్లాడుతున్నారు.
చూస్తున్నారు. ఓకే, ఫ్యామిలీసే చూస్తున్నారు. అంత ఫ్యామిలీ ఇప్పుడు అంతా మెచ్చుకుంటున్నారు అట్లయితే.
అయ్యా అందరికీ ఉంటుంది కదా ఇది గర్వంగా లైక్ మా వాడు అన్న ఫీలింగ్ వాళ్ళకు కూడా.
యా.
సో నేను కూడా సాటిస్ఫై నా పర్సనల్ లైఫ్లో. ఓకే, గతమంతా గతం, ఏదో జరిగిన గతం గతహ జరిగిన, ఇంకా happy hit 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 success కూడా నన్ను నేను ఒక్కసారి అంటే ఒక చిన్న పదం అసలు is back అని ఒక చిన్న పదం అనిపించుకోవాలా, ఇంత కష్టపడి సంపాదించిన నా పేరును బ్రతికించుకోవాలని అంత మొండిగా ప్రయత్నించిన కదా.
గతం గత.
దాని తర్వాత అనిపించింది చాలు, కొత్త వాళ్ళకి అవకాశాలు ఇద్దాం, మెల్లమెల్ల ప్రయత్నం చేద్దాం, మిగతా ఛానళ్ళకి వర్క్ చేద్దాం, అంటే మనతో ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉన్న ఛానల్స్ తోని వర్క్ చేద్దామని ఒక డిసిజన్ తీసుకున్నాం. So happy.
Okay.